హలో అండి, నమస్తే. ఈరోజు మా ఇంట్లో బోనాల పండుగ, చుట్టాలందరూ వచ్చేసిల్లు. ఇంకా మార్నింగే లేచి మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇంకా పూజకైతే సిద్ధమవుతున్నాము. హైదరాబాద్ అంతా కూడా ఆషాఢంలోనే జరుగుద్ది, మేముండే ప్లేస్లో మాత్రమే శ్రావణంలో జరుగుద్ది అన్నమాట. సో మీరు బోనాల పండుగ సెలబ్రేట్ చేసుకున్నారా? కామెంట్ చేయండి ఖచ్చితంగా. మీ వరకు నా వీడియోస్ రీచ్ అవుతున్నాయి. చాలామంది అక్క లాంగ్ వీడియోస్ కూడా పెట్టండి, మీరు ఇంట్లో ఎలా ఉంటారు అని చెప్పేసి అడుగుతున్నారు. సో ఇప్పటి నుంచి కంటిన్యూ అవుతాయి. సో మార్నింగే లేచి పనంతా కూడా కంప్లీట్ చేసుకొని ఫస్ట్ అయితే ఇంకా ఆ దేవుడికి ప్రసాదం చేస్తున్నాను. మీలో ఎంతమంది బెల్లము ఓన్లీ దంచకుండా ఇట్లా చాక్తోని చేస్తారో కామెంట్ చేయండి. ఇది ఈజీ ప్రాసెస్ అన్నమాట. ఇంకా మనందరికీ ఫెస్టివల్ అంటేనే గుర్తొచ్చేది బంతిపూల తోరణాలు, అవి ఖచ్చితంగా ఉండాలి. ఏంటక్క ప్రసాదంలో పసుపు వేస్తున్నావు అని చెప్పేసి అడుగుతారేమో. యాక్చువల్గా ప్రసాదము పసుపన్నం చేస్తారనమాట. అంటే వాళ్ళ అత్త వాళ్ళు ఎట్లా చేస్తారో సేమ్ నెక్స్ట్ అదే ఆచారం లాగా వస్తుంది. మొత్తానికే పసుపన్నం లాగా చేస్తే ఎవరు తినడానికి ఇష్టపడరు కాబట్టి కొద్దిగా బెల్లము కొంచెం లిటిల్గా పసుపు యాడ్ చేసి చేస్తూ ఉంటాను నేను. ఇంకా మీలో ఎంతమంది ఇంట్లో హెవీ వర్క్ ఉన్నప్పుడు, చుట్టాలందరూ వచ్చినప్పుడు, మీరు ఒక్కరే వర్క్ చేయాల్సి వచ్చినప్పుడు మీ హస్బెండ్ మీకు సపోర్ట్ చేస్తారో కామెంట్ చేయండి. నిజంగా మా హస్బెండ్ అయితే ఆల్వేస్ సపోర్ట్ చేస్తారనమాట. ఎర్లీ మార్నింగ్ మేము ఫైవ్ ఓ క్లాక్కి లేసినాము. మార్నింగే బోనాలు, ఈవినింగ్ పలారాల బండి తీస్తారు. అండ్ ఆల్సో హైదరాబాద్లో బోనాలు అంటే చాలా స్పెషల్. చిన్నప్పటి నుంచి విలేజెస్లో ఉండేవాళ్ళం కదా, టీవీలలో చూస్తుంటే అబ్బా హైదరాబాద్లో బోనాలు మస్తు సెలబ్రేట్ చేసుకుంటున్నారు, ఒక్కసారన్నా అక్కడ ఉండాలి అని అనిపిస్తుండే. అందుకే మేము బోనాలు చేసిన ప్రతిసారి మా చుట్టాలని కానీ మాకు దగ్గర వాళ్ళని ఖచ్చితంగా ఇన్వైట్ చేస్తాము. అంటే వాళ్ళు కూడా చూడాలి అని చెప్పేసి. ఈవెన్ మాకు విలేజెస్లో పలారాల బండి అంటే ఏంటో తెలియదు కదా మనందరికీ. సో ఇక్కడ అంతా కూడా సెలబ్రేషన్స్ బాగా జరుగుతాయి కాబట్టి అందరికీ తెలియాలి, అందరం బాగా నిండుగా పండగలాగా జరుపుకోవాలని చెప్పేసి సో అందరినీ ఇన్వైట్ చేసుకొని మంచిగా చేసుకుంటాము. పనంతా అయిపోయింది. ఇంకా నేనైతే బోనం ప్రిపేర్ చేస్తున్నాను. ఇట్లా అమ్మవారికి బోనం చేసే చాలా మంది కుండలో చేసుకుంటారు, కుండ ఆచారం లేని వాళ్ళు ఇట్లా సర్వ అంటారనమాట. మా సైడు సర్వలు కూడా చేసుకుంటారు. మంచి అమ్మవారికి బొట్లు పెట్టి మంచిగా అలంకరించి ఇంకా వేపాకుతోని ఇంకాస్త అమ్మవారిని అలంకరిస్తున్నాను. సో మా పిల్లలకి అంటే ఇంకా లేవగానే ఫస్ట్ అయితే డ్యాన్సులు మొదలెడతారు. ఎప్పుడు రెగ్యులర్గా ఉంటుంది అనమాట ఈ ప్రాసెస్. ఫస్ట్ లేచి సాంగ్స్ పెట్టి ఇనే అలవాటు ఎంతమందికి ఉందో కామెంట్ చేయండి. ఇంకా వంట అయ్యేసరికి లేట్ అవుతుంది కాబట్టి స్వీట్ అండ్ షార్ట్లో అయిపోయేది అందరికీ ఈజీ ప్రాసెస్ ఉప్మా. ఇంకా నేను వెళ్ళి రెడీ అయిపోయేసరికి వదిన కూడా వచ్చేసింది. ఇంకా అందరం నిండుగా మంచిగా కాళ్ళకి పసుపు పెట్టుకొని సో స్టార్ట్ అవ్వడానికి రెడీగా ఉన్నాం అనమాట. కాళ్ళకి పసుపు పెట్టే సందర్భం వచ్చింది కాబట్టి మీతో షేర్ చేస్తున్నాను. మీలో ఎంతమంది ఈ రోజు వరకు కూడా ఎవ్రీడే ఎప్పుడో ఒకసారి దీపం పెట్టేటప్పుడు పసుపు పెట్టుకుంటున్నారా లేదా కామెంట్ చేయండి. ఈ మధ్య కాలంలో ఎవరికి పసుపు పెట్టినా కూడా ఇచ్చింగ్ అనేది వస్తుంది, చాలా మంది అవాయిడ్ చేస్తున్నారు. నేనే మా ఫ్యామిలీలో చాలా మందిని చూసిన అనమాట.
సో అందుకే మీతో షేర్ చేస్తున్నాను, ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా మంచిగా అమ్మవారికి దండం పెట్టుకొని అందరం హ్యాపీగా ఉండాలి, పాడి పంటలు అన్నీ కరెక్ట్గా మంచిగా వండాలి అని చెప్పేసి సో అమ్మవారికి మంచిగా దీపం వెలిగించి సో స్టార్ట్ అవ్వడానికి రెడీగా ఉన్నామన్నమాట. నిజంగా ఎంత కలగా అనిపిస్తుంది తెలుసా, అమ్మవారిని ఇట్లా నిండుగా రెడీ చేసుకొని ఇంట్లో అందరం కూడా హ్యాపీగా దండం పెట్టుకుంటే అమ్మవారు వచ్చి ఇంట్లో కూర్చున్నట్టే అనిపిస్తుంది. ఇప్పుడు అన్ని ఫెస్టివల్సే వస్తూ ఉంటాయి కదా, బోనాల పండగ, వరలక్ష్మి వ్రతము, రాఖీ పండగ, వినాయక చవితి, ఈ మంత్ మొత్తం మంచిగా అనిపిస్తుంది. అన్ని ఫెస్టివల్స్తోని కలగా ఉంటాయి అన్నమాట అన్ని ఇల్లు కూడా సందడి సందడిగా. మేము ఇల్లు తీసుకున్న తర్వాత బోనాల పండుగ రావడం ఇది థర్డ్ టైం అనమాట. ఎవ్రీ ఇయర్ ఇల్లు తీసుకున్నప్పటి నుంచి బోనం తీస్తూనే ఉన్నాము కొత్త ఇంట్లో నుంచి. లాస్ట్ ఇయర్ ఏమో ఓన్లీ నా పుట్టింటి వాళ్ళే వచ్చిళ్ళు, అత్తింటి వాళ్ళు రాలేదన్నమాట. బట్ ఈసారి ఫుల్ హ్యాపీ, అటు పుట్టింటి వాళ్ళు ఇటు అత్తింటి వాళ్ళు ఇద్దరు వచ్చిళ్ళు. మళ్ళీ అన్న పెళ్ళైన తర్వాత వచ్చిన ఫస్ట్ బోనాల పండుగ. లాస్ట్ ఇయర్ అన్న ఒక్కడే ఉండేదన్నమాట, ఈసారి వదిన కూడా యాడ్ అయిపోయింది. ఇట్లా అందరూ ఇంట్లో ఉంటే చాలా కలగా ఉంటుందండి. నాకైతే పర్సనల్గా ఫుల్ హ్యాపీ అనమాట. సో నేను ఈ వీడియోస్ చూసుకుంటూ కూడా హ్యాపీగా షేర్ చేసుకుంటా, అన్నీ చాలా మెమొరబుల్గా ఉంటాయి కదా అన్నీ కూడా. సో తిను మా పెద్ద బావ గారు అంటే తిరుపతికి అన్నయ్య. సో మొత్తం వీళ్ళు ముగ్గురు అనమాట బ్రదర్స్. సో రెండో వాళ్ళు మిస్ అయిపోయిళ్ళు. ఇంకా ప్రతి ఒక్కరిని వచ్చి దండం పెట్టుకోమంటే సో దండం పెట్టుకుంటున్నారు. లాస్ట్ టైము మా డాడీ మా కోసం ఊళ్ళో నుంచి నాటుకోళ్ళు బస్సులో తీసుకొచ్చిండు. ఆ వీడియో అప్లోడ్ చేశాను షార్ట్, అది వన్ మిలియన్ రీచ్ అయిందనమాట. ఎవ్రీ వన్ ప్రతి ఒక్కరు మంచి పాజిటివ్ కామెంట్స్ ఇచ్చిండే. బట్ ఈసారి వన్ మంత్ కాదు, ఒక ట్వంటీ డేస్ బిఫోర్ డాడీకి చిన్న యాక్సిడెంట్ అయ్యింది బస్సులో వస్తుంటే. ఇంకా ఇప్పుడైతే అంతా ఓకే అండి. సో ఆ దేవుడి దయ వల్ల. బోనాలు మన ఊళ్ళ సైడ్ ఏమో సో ఈవినింగ్ టైంలో వెళ్తారు కదా అందరూ కూడా. సో డప్పులో వస్తారు, ప్రతి వాడవాడికి వచ్చి ఊరేగింపుతో వెళ్తారు. సో ఇక్కడ మార్నింగే జరుగుద్ది, మార్నింగే వెళ్ళి ఆ దేవుని దగ్గర బోనం అప్పచెప్పి రావాలి. సో ఈవినింగ్ పలరాల బండి తీస్తారనమాట. అట్లనే చాలా చాలా వెరైటీగా వేషాలు వేసుకొని వచ్చి చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారు. సో లాస్ట్ టైము నేను ఈ షార్ట్ అప్లోడ్ చేశాను, లాంగ్ వీడియో అప్లోడ్ చేయలేదు. అది వన్ మిలియన్ రీచ్ వెళ్ళింది, మస్తు హ్యాపీ అనమాట. సో ఈసారి కూడా షార్ట్ అప్లోడ్ చేశాను, వెళ్ళి ఒకసారి చూడండి. ఇంకా బోనం ఎత్తుకొని అయితే మేము స్టార్ట్ అవుతున్నాము. సో మార్నింగ్ టైమే కదా, ఇంకా అప్పటివరకు అయితే అన్ని పనులు అయిపోయినాయి. సో ఈ బోనాల టైంలో వచ్చే సాంగ్స్ వింటుంటేనే గూస్ బంప్స్ వస్తాయి ఘోరంగా, అంటే ఎల్లమ్మ తల్లి పాటలు వింటే. సో అట్లాంటిది మన ఇంట్లో బోనాలు చేసుకుంటే ఎంత హ్యాపీగా ఉంటుంది చెప్పండి. మీరు బోనాలు చేసుకున్నారా లేదా కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. మన సైడ్ ఎక్కువగా శ్రావణ మాసంలోనే ఉంటాయి. సో ఇక్కడ కూడా బాచుపల్లిలోనే శ్రావణ మాసంలోనే ఉంటుంది. హైదరాబాద్ మొత్తం ఆషాఢ మాసంలోనే జరుగుతుంది, ఓన్లీ బాచుపల్లిలోనే శ్రావణ మాసంలో జరుగుతుంది అనమాట. సో ఇంకా బయలుదేరిపోయినాము. అంటే గల్లీలో అందరు కలిసి ఒకేసారి వెళ్ళడం ఉండదు అనమాట. సో ఎవరికి పాసిబుల్ అయితే వాళ్ళు ఒక్కొక్కరు అట్లా వెళ్తూ ఉంటారు, అందరూ కూడా టెంపుల్ దగ్గర కలిసిపోతారు.
మాకు టెంపుల్కి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుందన్నమాట. సో ఇంకా ఇంట్లో నుంచి అందరం స్టార్ట్ అయిపోయినాము. నాటుకోళ్ళు కూడా తీసుకొచ్చి ఈసారి, అంటే ఊళ్ళో నుంచి రాలేదు కానీ ఇక్కడ నుంచి అన్న ఎక్కడికో వెళ్ళి తీసుకొచ్చిందనమాట. మనకి బోనాల పండుగ అంటేనే నాటుకోళ్ళు కదా మరి. ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసినాము. మేము వెళ్ళింది లెవెన్కి అట్లా అనుకుంటా, అప్పటికే చాలామంది వచ్చేసిళ్ళు అనమాట. సో మార్నింగే అంటే మార్నింగ్ వెళ్ళి దేవుడికి మొక్కులు అప్ప చెప్పిన తర్వాత ఇంట్లో వచ్చిన చుట్టాలకి వంట చేయాల్సి వస్తుంది కదా. సో మార్నింగే అంతా కూడా పని అయిపోనిచ్చుకుంటారు. చాలామందికి దేవుడి దగ్గర ఒడిబియ్యం వేస్తారు, అంటే అది కూడా సేమ్ అత్త దగ్గర నుంచి కోడలికి అట్లా వస్తూ ఉంటుంది కదా. సో మీలో ఎంతమంది అట్లా ఒడిబియ్యం వేస్తారో కామెంట్ చేయండి. ఇంకా మేమైతే తీసుకొచ్చిన చీర అమ్మవారికి తీసుకొస్తాం కదా చీర, అది వదినతోని పెట్టించేసి అక్కడ ఇంకా తీసుకొచ్చిన ప్రసాదము పువ్వులన్నీ కూడా అమ్మవారికి సమర్పించి మంచి దండం పెట్టుకున్నాము. యాక్చువల్గా లోపల గుడి దగ్గర ఇక్కడ ప్రసాదాలు వేయొద్దు, బట్ ఎవరో ఫస్ట్ స్టార్ట్ చేసిళ్ళు, ఇంకా అక్కడనే అందరు వేయడం స్టార్ట్ చేసిళ్ళు అనమాట. ఇంకా అక్కడ బోనం పెట్టేసి బయట కళ్ళు ఆరగించి ఇంకా కోడిని మొక్కులు అప్ప చెప్పడమే. మంచి అమ్మవారికి దండం పెట్టుకొని ఇక్కడ నాటుకోళ్ళు మొక్కి ఇక్కడే కట్ చేస్తారనమాట. సో ఆ తర్వాత మనం ఇంటికి వెళ్ళి క్లీన్ చేసుకోవాలి. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రాసెస్ ఏంటో తెలుసా? సో మనందరికీ ఉండేది ఏంటంటారా, బోనాల పండగ కదా మరి. సో తెలంగాణ స్పెషల్ ఖచ్చితంగా బగారా ఉండాలి, గ్యారెలు ఉండాలి, పూరి ఉండాలి, ఎట్ the same time ఒక ఫ్రై కర్రీ, ఒకటి గ్రేవీ కర్రీ ఉండాలి. సో ఇంకా వెళ్ళగానే మేమైతే ఇంకా వదిన అయితే అన్నీ కట్ చేసి ఇచ్చింది ఫటాఫట్. నేనైతే వంట కూడా చేసేసిన అవన్నీ కూడా. సో అట్లా గ్లిమ్స్ తీసారనమాట. సో బగారా అయితే రెడీ అయిపోయింది. ఇంకా సో నాన్ వెజ్ వండడానికేమో అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా. సో చూసి ఇలా ఎంత పెద్ద అండాలు పెట్టేసిండో నేను, ఒకటేమో ఫ్రైకి, ఒకటేమో గ్రేవీకి. అట్లనే బోనాలు, బోనాలనే కాదు ఏ దసరా పండుగ వచ్చినా ఇంకే ఫెస్టివల్ వచ్చినా చుట్టాలు ఇంటికి వచ్చినా ఖచ్చితంగా మా ఇంట్లో గారెలు ఉంటాయి, పూరి ఉంటాయి, రెండు ఉంటాయి. సో ఇట్లా అందరం కలిసి కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ కాసేపు జరిగిన సన్నివేశాలు, జరగబోయేటి అన్నీ కూడా మాట్లాడుకుంటూ హ్యాపీగా తింటాము. అఫ్కోర్స్ మందు కూడా ఉంటుంది, తెలంగాణలో కామన్ అండి, దాని విషయం షాక్ అవ్వద్దు. ఈవినింగ్ పలారాల బండి అన్న కదా, సో ఆ టైంలో ఇట్లా అన్నీ కూడా అన్ని అవతారాలు డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా వేస్తూ పలారాల బండిని అమ్మవారి దగ్గర వరకు తీసుకొస్తారనమాట. నేను మీకు పోతరాజు గురించే చెప్పలేదు కదా, సో మార్నింగ్ నుంచి నాకు కూడా ఎక్కడ కనిపించలేదు. ఈవినింగ్ పలారాల బండి దగ్గరికి వెళ్ళినప్పుడు ఫుల్ డ్యాన్స్ ఆడుండే, పొట్టేలు ఇట్లా పెట్టి అమ్మవారిని ఊరేగించుకుంటూ తీసుకొస్తారు ఆ బండి మీద. అక్కడికి వెళ్ళి మంచిగా దండం పెట్టుకొని బొట్టు పెట్టుకున్నాము. సో మనందరం హ్యాపీగా ఉండాలి కదా. సో చూద్దాము నెక్స్ట్ బోనాల వరకైనా మన రీచ్ వన్ ల్యాక్ వరకు అయిపోయి so one lakh play button వస్తుందేమో చూద్దాము. నా డ్రీమ్ అనమాట యూట్యూబ్ నుంచి ఆ ప్లే బటన్ రావడానికి. మీరు కూడా మా బోనాల వీడియో చూసి హ్యాపీగా ఫీల్ అయ్యారని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe and support Swathi Muchatlu. Thank you, bye bye.